నమస్కారం, మానస టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా హాస్టల్ విద్యార్థుల భవిష్యత్తుకు ప్రభుత్వం భరోసా కల్పిస్తుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శనివారం రేగొండ మండలం కేంద్రంలోని కేజీవీబీ హాస్టల్ విద్యార్థులకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా కల్పిస్తూ విద్యార్థుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తోందని, విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు సైతం పెంచిందని, నూతన మెనూను ఏర్పాటు చేసి నాణ్యమైన భోజనం అందిస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులు బాగా చదివి గొప్ప స్థానాలకు చేరాలని, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు.
సో టుడే ఇది కేజీబీవీ రేగొండలో. సో మనం ఇక్కడ మీతో పాటు నేను, ఎమ్మెల్యే భూపాలపల్లి గారు, ఏసీఆర్బి గారు, DO గారు, ఆల్ అధికారులు మీ దగ్గర వచ్చాం. సో ఇంతకుముందు we have visited KGBV Jangedu, KGBV Ghanpur and now KGBV Regonda, తర్వాత కేజీబీవీ చిట్యాల, మొగులపల్లి, టేకుమట్ల కూడా వెళ్తున్నాం. So basically our main priority is education. So you are studying in KGBV residential schools. Already Government of Telangana is working on improving facilities for all residential hostels. So already diet charges also has been enhanced and fixed menu has also been put up for all residential schools. So ఇక్కడ కూడా మనం మీ ప్రిన్సిపల్స్తో, మీ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో ఒక మీటింగ్ పెట్టి, మీటింగ్ తర్వాత మనము ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంది దాని ప్రకారం we have noted down. So phase వైజ్గా we are also procuring items and మీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో ఈరోజు we are distributing you అది బెడ్షీట్స్, బ్లాంకెట్స్, సిమిలర్లీ ఇప్పుడు కోల్డ్ ఉంది, సో మీకు గీజర్స్, సిమిలర్లీ ఇక్కడెక్కడ డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉంటే RO plant. ఈ ఫోర్ ఐటమ్స్ మనం అన్ని హాస్టల్స్కు, రెసిడెన్షియల్ హాస్టల్స్కు ఇస్తున్నాం.
రేగొండ హాస్టల్లో చలి తీవ్రత ఎక్కువ ఉందని ఈరోజు మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి చెప్పడంతో ఈ యొక్క అన్ని హాస్టళ్లలో బెడ్షీట్స్, బ్లాంకెట్స్, అదేవిధంగా మేము శాయంపేట హాస్టల్లో పోయి బాయ్స్ హాస్టల్లో నిద్ర తీసినప్పుడు చన్నీళ్ళు పోసుకుంటే సార్ చలి పెడుతుంది, ఒక 2-3 రోజులకు ఒకసారి స్నానం చేస్తే దురద వస్తుంది అని పిల్లలు చెప్పడంతో కలెక్టర్ గారికి చెప్పడం, ఈరోజు అన్ని హాస్టళ్లలో కూడా గ్రీజర్స్ కూడా తెచ్చి మీకు వేడి నీళ్ళు ఇవ్వాలని ఆలోచనతో ఈరోజు భూపాలపల్లి, జంగేడు, గన్పూర్ పోయి మీ దగ్గరికి వచ్చాం. అదేవిధంగా ఇక్కడ బ్లాంకెట్స్, బెడ్షీట్స్తో పాటు అదేవిధంగా ఈరోజు గ్లీజర్స్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. కనుక ఇక్కడ ఈ హాస్టల్లో చదువుకోవటానికి, అమ్మ ఆగమ్మ, చదువుకోవటానికి మీకు ఇక్కడ లైటింగ్ కావాలి. రీడింగ్ కొరకు లోపల హాస్టల్లో బాగా శంకర్, రీడింగ్కు నేనే బంద్ పెట్టా. రీడింగ్ కొరకు సీసీ ఫ్లోరింగ్ కావాలి. అదేవిధంగా ఆ ఎంట్రన్స్ నుంచి ఇక్కడికి అప్రోచ్ సీసీ కావాలి. ఈ రోడ్ ఎంబడి మనకు లైటింగ్ కావాలని ప్రిన్సిపాల్ గారు కోరారు. దయచేసి కలెక్టర్ గారు ఈ విషయంలో హాస్టల్ పిల్లలకి మనము ఈ నిధులు మంజూరీ ఇప్పించవలసిందిగా వారి ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే మనము ఏదైతే హాస్టల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు వైద్యానికి ప్రాధాన్యతనివ్వాలని, విద్య వైద్య రెండు కళ్ళ లెక్కలో చూస్తూ విద్యను ప్రధానంగా 10,000 మంది ఉపాధ్యాయ పోస్టులు నియామకం చేసి ఎలాంటి లోపాలు లేకుండా చేయాలని 55,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది వివిధ శాఖలలో. అదే రకంగా ఈరోజు గురుకులాలలో కూడా గత 10 సంవత్సరాలు ఏలిన ప్రభుత్వం మీకు మెస్ ఛార్జీలు పెంచలేదు. ఇప్పుడు పెరిగిన ధరలకు అనుకూలంగా 40% మెస్ ఛార్జీలు పెంచి మీకు మీ ఇంటికి పోయినప్పుడు కూడా టిఫిన్, బ్రేక్ఫాస్ట్, అదేవిధంగా లంచ్, డిన్నర్ మంచి ప్రోటీన్స్తో కలిగినటువంటి కూరగాయలు, నాన్ వెజ్ కూడా ఇచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని 40% మెస్ ఛార్జీలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సబ్బులు, మీకు ఇతర వస్తువులు, కాస్మెటిక్స్ దానికి కూడా 200% పెంచాం. 50 రూపాయలు ఉన్నటువంటి వ్యవస్థలో 200 రూపాయలు మీకు వచ్చే విధంగా మెస్ ఛార్జీలతో పాటు కాస్మెటిక్స్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అవి పెంచడమే కాకుండా మీకు ఎలాంటి లోపాలున్నా ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మేము, మీరు అంతా కూడా మా కుటుంబ సభ్యులు. ఈ ప్రభుత్వానికి చదువుకునే పిల్లలకు కూడా మీ తల్లిదండ్రులు కాయ కష్టం చేసి బాగా చదివించి మా పిల్లలు ప్రయోజకులు కావాలని, మా పిల్లలు కూడా మంచిగా ఎదగాలని కలెక్టర్లుగా, ఐపీఎస్లుగా, ఉపాధ్యాయులుగా, ప్రొఫెసర్లుగా, సాఫ్ట్వేర్లుగా, డాక్టర్లుగా ఎదగాలని మీకు తల్లిదండ్రులు కాయకష్టం చేసి చదివిస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు దయచేసి. మీరు ఒక లక్ష్యాన్ని, గోల్ను ఎన్నుకోండి. ఎన్నుకొని పట్టుదలతో మీరు డిస్టర్బ్ కాకుండా చదువుకోండి. ఆ చదువుకు ఈ ప్రభుత్వం